కక్కిరాయి ఇంతకుముందు ఉన్నాయి, ఇంతకుముందు పెట్టల రూపంలో కక్కిరాయలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ పుంజుల రూపంలో కక్కిరాయిని మనం ఒక లైన్ సెట్ చేసి ఉన్నాము. దీనికి బెదురంటే కూడా తెలియదు. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉండే విధానం ఉంటుంది. మంచి ఫైటర్, చాలా అంటే చాలా మంచి ఫైటరు. కోడి వయసు వచ్చేసరికి ఒక సంవత్సరంన్నర నుంచి ఓ రెండు సంవత్సరాలకి మధ్యలో కుడియడంగా కోడి ఉంటుంది. బ్రీడింగ్ బ్రీడింగ్ సెక్షన్ పిల్లలు కూడా మార్కెట్లో ఆల్రెడీ బయటికి వెళ్ళి ఉన్నాయి. అందరి దగ్గర నా నా ఫామ్కు సంబంధించి పిల్లలు కూడా ఉంటాయి. ఇది అందరి దగ్గర రేపు సంక్రాంతికి పందానికి రెడీ అయింది. అది ఇది మన ఇంటి దానికి ఇందాక మీకు చూపించిన దానికి పుంజుకే వచ్చిందనండి ఇది పిల్ల. అయితే కొంచెం సైజు మంచి సైజు ఉందిలే అని చెప్పేసి అని ఉంచాము. పిల్ల అండి ఇది. ప్రజెంట్ ఒక ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు వయసు ఉంటుంది పిల్ల ఇది. ఇది కూడా బాగానే ఉంటుంది కొంచెం. అయితే ఒక రెండు మూడు నెలలు నాలుగు నెలలు కావాలి బ్రీడింగ్ సెక్షన్కి వేయడానికి. ప్రజెంట్ వరకు బయట కట్టేసి ఉన్నాము. మొత్తం కూడా మూడు మూడున్నర వెయిట్ ఉంటుంది. మంచి సైజు వాటం కానీ మంచి సైజు కానీ మంచి బాగా మంచి పొజిషన్ కలది. ఇక్కడున్న వాతావరణమే వీటికున్న ఇదండి. ఇక్కడున్న ఇక్కడున్న చుట్టుపక్కల మనం పెట్టే ఫీడ్ కానీ మనం చూసే మెయింటెనెన్స్ కానీ ప్లస్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాతావరణమే వీటికి ఈ కోళ్ళకి ఎంత హెల్తీగా ఎంత హెవీగా దగ్గర మూడున్నర కేజీలు మూడు కేజీలు వెయిట్ రావడం అంటే ఎనిమిది నెలలకి అంత ఇది కాదు.